ap high court సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సంచలన ప్రకటన అయితే జారీ చేసిందనమాట ప్రభుత్వాలకు సంబంధించి. సో హెల్మెట్ హెల్మెట్ తప్పనిసరి నిబంధన ఎందుకు అమలు చేయరు అని చెప్పేసి high court సంచలన ప్రకటన అయితే విడుదల చేసింది. హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలన్న నిబంధన అమలు చేయకపోవడంపై high court అసహనం వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని పోలీసులు సీరియస్గా తీసుకోవడం లేదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ ఏడాది జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కూడా జరిగిన రోడ్డు ప్రమాదాల్లో హెల్మెట్ ధరించకపోవడం వల్ల చాలామంది మృతి చెందారని పిటిషనర్ కోర్టుకు తెలిపారు. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారని న్యాయస్థానం ప్రశ్నించింది. హెల్మెట్ ధరించాలన్న నిబంధన ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించింది. ట్రాఫిక్ విభాగంలో ఎనిమిది వేల మంది సిబ్బంది అవసరం అన అంటే అవసరంగా అవసరం కాగా ప్రస్తుతం పద్దెనిమిది వందల మంది మాత్రమే ఉన్నారని పోలీసుల తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. జరిమానా విధించిన వాహనాలను చెల్లించడం లేదని కూడా పేర్కొన్నారు. దీనిపై స్పందించిన ధర్మాసనం రవాణా శాఖ కమిషనర్ను సుమోటోగా ఇంప్లీట్ చేసి వారంలోగా కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. తదుపరి విచారణను వచ్చే వారానికి అయితే వాయిదా వేసింది. సో మొత్తంగా చూసుకుంటే ఏపీలో ఎవరైనా సరే వాహనాలకు సంబంధించి హెల్మెట్లు ధరించకుండా నడిస్తే భారీ ఫైన్లు వేసేందుకైతే సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మరి అలా చేస్తేనే ఇక్కడ హెల్మెట్లు అయితే పెట్టుకుంటారు. ఎందుకంటే హెల్మెట్లు అయితే తప్పనిసరి అయితే చేయబోతున్నారన్నమాట. ఎందుకంటే high court అనేది ప్రభుత్వానికి అయితే ఇలా వార్నింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దొరికారంటే భారీగా ఫైన్లు అయితే పడతాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.